అందరికీ నమస్కారం. ముఖ్యంగా అనంతపురం నియోజకవర్గ ప్రజలకి, అనంతపురం నియోజకవర్గంలో ఉండే ముస్లిం మైనార్టీలకి నమస్కారం. ఈ నెల 22వ తారీఖున మన ప్రియతమ శాసనసభ్యులు అనంత వెంకట్రామిరెడ్డి గారు మరోసారి MLAగా పోటీ చేసేందుకు నామినేషన్ వేయబోతున్నారు. గత 5 సంవత్సరాలుగా మైనార్టీలకి అండగా ఉండే కుటుంబం అనంత వెంకట్రామిరెడ్డి గారి కుటుంబం. అదేవిధంగా మైనార్టీలు కూడా గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా అనంతపురంలో మైనార్టీలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించింది ఎవరు అనేది కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అది ఒకటే విన్నపం, అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకట్రామిరెడ్డి గారి నామినేషన్కి ముస్లిం ప్రజలు, అనంతపురంలో ఉండే SC, ST, BC మైనార్టీలు, అదేవిధంగా అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను. ఒకటి గమనించండి, అనంత వెంకట్రామిరెడ్డి గారు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉండే నాయకుడు. అటువంటి నాయకుడు మళ్ళీ గెలిస్తే అనంతపురం రూపురేఖలు కూడా మారిపోతాయని చెప్పి నేను నమ్ముతున్నాను. ఒక అవకాశం ఇద్దాం, అనంతను గెలిపిద్దాం, అనంతపురం రూపురేఖలు మారుద్దామని చెప్పి పిలిపిస్తున్నాను. జై జగన్, జై అనంత, జోహార్ వైఎస్ఆర్.